ఆది కాండము 30వ అధ్యాయం చేద్దాం చూడండి. ఇక్కడ భార్య భర్తల మధ్య జరుగుతున్నటువంటి ఒక సందర్భం ఇది, ఒక అద్భుతమైన సన్నివేశం. 30 అధ్యాయంలో కానీ మనం చూస్తే మొదటి 2 వచనాలు చదవండి.
Rachel తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలమిమ్ము, లేని యెడల నేను చచ్చెదనెను.
యాకోబుతో నాకు గర్భఫలమిమ్ము, లేని ఎడల నేను చచ్చిపోతాను అన్నట్లుగా చాలండి.
యాకోబు
ఇక్కడ చూసినట్లయితే భార్య భర్తతో మాట్లాడుతున్న అద్భుతమైన సన్నివేశం ఇది. ఈ భర్త భార్య అంటుంది కదా భర్తతో, నాకు ఏం కావాలంట? గర్భఫలం కావాలి. నేను చేస్తావో నాకు తెలియదు, నువ్వు ప్రార్థన చేస్తావో, ఉపవాసం ఉంటావో, దేవుణ్ణి వేడుకుంటావో నాకైతే తెలియదు, నాకు అర్జెంటుగా గర్భఫలము కావాలి. చూసారండి ఎంత అవివేకంగా అడుగుతుంది. గర్భఫలం ఎవరు ఇవ్వాలి? దీన్ని ఎవరిని అడగాలి చెప్పాలి? దేవుణ్ణి అడగాలి కదా. పోనీ ప్రార్థన చేయమంటుందా? చదవండి ఒకసారి, మరొకసారి చదవండి అది వాక్యాన్ని.
Rachel తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలమునిమ్ము, లేని యెడల నేను చచ్చెదననెను.
Rachel తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదనని. నేను చూసారండి ఎంత డెడ్ లైన్ పెడుతుందో భర్తకి. ఈ భార్య గారు మరి ఆ యొక్క భర్తకి ఏం పెడుతుందంట? ఒక డెడ్ లైన్ పెడుతూ ఉంది, నాకు అర్జెంటుగా గర్భఫలము కావాలి. పోనీ గర్భఫలం లేదు కనుక నువ్వు ప్రార్థన చేయమంటే అదొక రకంగా ఉండేది, కానీ ఏమంటుందంట, డైరెక్ట్ గా నాకు గర్భఫలమును ఇవ్వాలి అన్నట్లుగా మాట్లాడేసరికి ఆ యొక్క యాకోబు ఏం చెప్పాలో అర్థం కాడు. ఏమన్నాడు చూడండి కింద, ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
యాకోబు కోపము Rachel మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా ఉన్నానా
యాకోబు కోపము Rachel మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా నేనేమన్నా ఉన్నానా అని.
అనెను.
చూసారండి, ఈ యొక్క భార్యతో భర్త ఏమన్నాడంట, నేనేమన్నా దేవునికి ప్రతిగా ఉన్నానా, లేకపోతే నేనేమన్నా దేవుణ్ణా అన్నట్లుగా ఈ యొక్క భర్త భార్యతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అయినప్పటికీ కూడా కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు Rachel గర్భాన్ని తెరిచి ఆమె గాయాన్ని దేవుడు కట్టాడండి.
Rachel జ్ఞాపకం చేసుకుని
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని ఇంతగా భర్త మీద పడిందంటే ఈ యొక్క భార్య గారు అప్పటికే మరి తన యొక్కకి అనేక మంది పిల్లలు కలిగారు కనుక, లేయాకి అనేక మంది పిల్లలు అప్పటికే పుట్టారు కనుక అందరూ కూడా ఇదిగో మరి లేయాను పొగుడుతూ ఉన్నారు కనుకనే ఈ యొక్క మరి చెల్లెలైనటువంటి Rachel కు చాలా కోపం వచ్చింది. అక్క మీద ఏమొచ్చిందంట? అసూయ కలిగింది అన్నట్లుగా లేఖనంలో వ్రాయబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎప్పుడైతే భర్త మీద ఏ రీతిగా మరి గొడవ పెట్టిందో ఆ యొక్క యాకోబు కూడా భార్య అయిన Rachel కొరకు కూడా ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన చేసి హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతో కొంత కాలముగా ఈ గాయము చేత బాధపడినటువంటి Rachel యొక్క గర్భాన్ని దేవుడు తెరిచి ఇద్దరు మగబిడ్డలను దేవుడు అనుగ్రహించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఇద్దరు బిడ్డలు ఒక బిడ్డ పేరే యోసేపు.
యోసేపు.
ఎవరంట?
యోసేపు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన ఇద్దరు మగబిడ్డలను దేవుడు Rachel కు దయచేశాడు. చూసినట్లయితే ఎవరి గాయాన్నైనప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తాడంట? కట్టే దేవుడు. కాబట్టి ఈ క్రమంలో మనం ఏం చేయాలంటే నిజంగా మొరపెట్టాలి. తనకు మొరపెట్టే వారందరికీ, తనకు నిజంగా మొరపెట్టే వారందరికీ యెహోవా సమీపముగా ఉండే దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన గాయము ఎలాంటిదైనప్పటికీ కూడా, అది శరీరంలో ఉన్న గాయము తల నుంచి అరికాల వరకు ఏ గాయమైనా, శరీరంలో ఏ లోపమైనా సరే దేవుడు ఏం చేస్తాడంట? బాగు చేస్తానని వాగ్దానము ఈ రోజు మనకు దయచేస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? నమ్మాలి. వాగ్దానాన్ని, వాక్యాన్ని మనము నమ్మాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు చెప్పబడిన ప్రతి ఒక్క అద్భుతమైన కార్యమును మన జీవితంలో, ఇక్కడికి వచ్చిన వారి జీవితంలో ఆయన జరిగించబోతూ ఉన్నాడు. గట్టిగా ఆమేన్ చెప్తారా? ఆమేన్.